సినీ నటుడు రాజ్ తరుణ్ లావణ్య కేసులో ఇద్దరు నిందితుల్ని నార్సింగ్ పోలీసులు సోమవారం అరెస్ట్ చేశారు. గత నెల ముప్పై ఒకటో తేదీన రావి బావాజీ మస్తాన్ సాయి, షేక్ ఖాన్ మొహిద్దీన్ ఇద్దరూ కలిసి తన ఇంటికి వచ్చి తనను బెదిరించారని, ఇంట్లోని సీసీటీవీ టీవీని ధ్వంసం చేశారంటూ రాజ్ తరుణ్ ప్రియురాలు లావణ్య నార్సింగ్ పోలీసులకు ఆదివారం ఫిర్యాదు చేసింది. ఈ కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఇద్దరిని అరెస్ట్ చేశారు. మస్తాన్ సాయి తనపై అత్యాచారం చేశాడని, రాజ్ తరుణ్తో విడిపోవడానికి అతడే కారణమంటూ లావణ్య గతంలో నార్సింగ్ పోలీసులకు ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. గత ఏడాది నవంబర్లో మస్తాన్ సాయి ఇంటికి వెళ్లిన లావణ్య అతని ఇంట్లోని ఫోర్ డీబీ ఉన్న హార్డ్ డిస్క్ని తీసుకుంది. అది తెలుసుకున్న మస్తాన్ సాయి తన హార్డ్ డిస్క్ తనకు తిరిగి ఇవ్వాలని లావణ్య ఇంటికి వెళ్లి గొడవ చేశాడు. దీంతో లావణ్య ప్రాణభయంతో స్నేహితుల ఇంట్లో ఉండిపోయింది. అక్కడి నుంచి డయల్ హండ్రెడ్ ద్వారా పోలీసులకు ఫిర్యాదు చేసింది. మస్తాన్ సాయి హార్డ్ డిస్క్ను అందజేసింది పోలీసులకి. సో హార్డ్ డిస్క్లో పలువురి ఫోన్లు హ్యాక్ చేసి తీసుకున్న డేటా, వివాహితులు, అవివాహితుల న్యూడ్ ఫోటోలు, వీడియోలు ఉన్నాయి. సినిమాల్లో అవకాశాలు ఇప్పిస్తానని చెప్పి అమ్మాయిలకు మాయమాటలు చెప్పి డ్రగ్స్ అలవాటు చేస్తున్నాడని, యువతులు మత్తులో ఉన్న సమయంలో వారితో ఇలా శృంగారంలో పాల్గొనేవాడని, ఆ సమయంలో వీడియోలు తీసి వాటిని వారికి చూపించి అమ్మాయిలను బ్లాక్మెయిల్ చేసేవాడని, యువతులతో వీడియో కాల్స్ మాట్లాడుతున్న సమయంలో వారిని నగ్నంగా చేసి రికార్డింగ్ చేసి బెదిరించేవాడని తెలిసింది. సో ఈ విషయం తెలిసినా పరువు పోతుందని ఎవరూ పోలీసులకు ఫిర్యాదు చేయనట్టు తెలుస్తోంది. హార్డ్ డిస్క్లోని యువతులు రెండు వందల వీడియోలు ఉన్నట్టు తెలుస్తోంది. మస్తాన్ సాయిని గతంలో వరలక్ష్మి టిఫిన్ సెంటర్ డ్రగ్స్ కేసులో పోలీసులు అరెస్ట్ చేశారు. అంతేకాదు, ఏపీ పోలీసులు కూడా అతనిపై కేసు నమోదు చేశారు. లావణ్యకు సంబంధించిన కొన్ని వీడియోలను అతడు రికార్డ్ చేశాడని, ఆ వీడియోలను ఉపయోగించి మస్తాన్ సాయి ఆమెను బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేశాడని పోలీసులు తెలిపారు. అలాగే టాలీవుడ్కి సంబంధించిన ఒక హీరో, వరలక్ష్మి టిఫిన్ సెంటర్ అధినేత ప్రభాకర్ రెడ్డికి చెందిన ప్రైవేట్ వీడియోలు కూడా మస్తాన్ సాయి హార్డ్ డిస్క్లో ఉన్నట్టు లావణ్య చెప్తోంది. మస్తాన్ సాయి ఇంటికి వెళ్లి హార్డ్ డిస్క్ను తీసుకొచ్చినట్టు లావణ్య పోలీసులకు వెల్లడించింది. హార్డ్ డిస్క్లో వందలాది మంది నగ్న వీడియోలు ఉన్నాయని చెప్తోంది. ట్రాప్ అయిన అమ్మాయిలకు మస్తాన్ సాయి డ్రగ్స్ ఇచ్చి వారిపై లైంగిక దాడికి పాల్పడేవారని చెప్తోంది. యువతులు మత్తులో ఉన్న సమయంలో మస్తాన్ సాయి వారిపై లైంగిక దాడి చేసి ఆ వీడియోలను తీసేవాడని, మస్తాన్ సాయిపై పోలీసులకు ఫిర్యాదు చేసేందుకు లావణ్య వెళ్తూ ఉండగా బెదిరించినట్టు కూడా చెప్పింది. లావణ్యపై అత్యాచారం చేసి ఆ వీడియోలు రికార్డ్ చేసిన మస్తాన్ తన వీడియోలు డిలీట్ చేయాలని అడిగిన లావణ్యపై దాడి చేసినట్టు కూడా తెలుస్తోంది. ఇక టాలీవుడ్ హీరోకి సంబంధించిన ఫోన్ను మస్తాన్ సాయి హ్యాక్ చేశాడట. అందులోని డేటా రికార్డ్ చేసుకున్నట్టు తెలుస్తోంది. ఇక లావణ్య బట్టలు మార్చుకునే సమయంలో స్పై కెమెరాలు పెట్టి వీడియో తీసినట్టు కూడా తెలుస్తోంది. బాధితులను బ్లాక్మెయిల్ చేసి తన కోరిక తీర్చాలంటూ పలుమార్లు అనేక మంది అమ్మాయిల్ని మస్తాన్ సాయి లైంగిక దాడికి పాల్పడేవాడని తెలిసింది. పోలీసులకు లావణ్య ఇచ్చిన వీడియోలో ఉన్నది తన భార్యని కావాలనే లావణ్య తప్పుడు ప్రచారం చేస్తోందంటూ మస్తాన్ సాయి అంటున్నాడు. రెండు వేల పదిహేడులో తాము హనీమూన్కి వెళ్ళినప్పుడు తాను భార్య తీసుకున్న వీడియోలు హార్డ్ డిస్క్లో ఉన్నాయని చెప్తున్నాడు. ఇప్పుడు ఉన్న హార్డ్ డిస్క్లోని లావణ్యకు వ్యతిరేకంగా సాక్ష్యాలు ఉన్నాయని, వాటిని మాయం చేసేందుకే లావణ్య హార్డ్ డిస్క్ని దొంగిలించిందంటూ మస్తాన్ సాయి ఆరోపణ చేస్తున్నాడు. ఇక మస్తాన్ సాయి గురించి చూస్తే అతను బీటెక్ చదివి హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేశాడు. ఉనీత్ రెడ్డి అనే స్నేహితుడు పరిచయం అయ్యాడు. సో యువతులు వివాహితులను లక్ష్యంగా చేసుకుని ఫోన్లు హ్యాక్ చేస్తాడని, గూగుల్ ఐక్లౌడ్లోని వారి వ్యక్తిగత చిత్రాలు సేకరించి బెదిరింపులకు పాల్పడతాడని తెలుస్తోంది. ఇక అమ్మాయిలకి డ్రగ్స్ ఇచ్చి లైంగిక వాంఛ తీర్చుకుంటాడని, వీడియోలు చిత్రీకరించి హార్డ్ డిస్క్లో దాచేస్తాడని, గతంలో డ్రగ్స్ కేసులో అరెస్టైన వరలక్ష్మి టిఫిన్ సెంటర్ యజమాని ప్రభాకర్ రెడ్డి ఫోన్ను హ్యాక్ చేసి వీడియోలు సేకరించాడనే ఆరోపణలు ఉన్నాయి.